ప్రపంచకప్ కోసం ఎంపిక చేసిన జట్టులో చోటు దక్కని వారు బాధపడొద్దు. ఆటగాళ్లకు ఎప్పుడైనా గాయాలు కావచ్చు, మీకు అవకాశం రావచ్చు అని team India coach Ravi Shastri పేర్కొన్నారు. ఇంగ్లాండ్ వేదికగా జరిగే 2019 ప్రపంచకప్ మే 30 నుండి ప్రారంభం కానుంది.
Be
ఇందుకోసం bcci సోమవారం జట్టును ప్రకటించింది.
that level
నాలుగో స్థానంలో ప్రధానంగా రేసులో ఉన్న ambati rayudu, యువ వికెట్ కీపర్ బ్యాట్స్మెన్ రిషబ్ పంత్కు 15 మందిలో చోటు దక్కలేదు. దీంతో అభిమానులతో సహా కొందరు మాజీలు కూడా సెలెక్టర్లపై విమర్శల వర్షం కురిపించారు. ఈ నేపథ్యంలో తాజాగా కోచ్ Ravi Shastri స్పందించారు. ప్రపంచకప్ కోసం 16 మంది ఎంపికను ఆశించా, కానీ అలా జరగలేదు.
This is not in our hands.
ప్రపంచకప్ టోర్నీ సుదీర్ఘంగా సాగుతుంది.
I was asked before the start of the great track, so be it.
ఇలాంటి టోర్నీలో 16 మంది ఆటగాళ్లైతే బాగుంటుందని Selection వర్గాలతో చెప్పాను. ఇదే విషయాన్ని అంతర్జాతీయ క్రికెట్ మండలితోనూ చర్చించాం.
Whatever track is too long,
అయినా ICC 15 మందికే అనుమతిచ్చింది అని Ravi Shastri తెలిపారు.
our job is to we are offering, because you realize very quickly team playing play on this.
ప్రపంచకప్ కోసం ఎంపిక చేసిన జట్టులో చోటు దక్కని వారు బాధపడొద్దు. ఇదో సరదా ఆట. ఆటగాళ్లకు ఎప్పుడైనా గాయాలు కావచ్చు, మీకు ఎప్పుడైనా పిలుపు రావచ్చు.
I can say is since
batting ఆర్డర్లో టాప్ 3 గురించి ఎలాంటి సందేహం లేదు.
it's been
ఇక నాలుగో స్థానంలో ఆడే ఆటగాడు పరిస్థితులు ప్రత్యర్థిని బట్టి ఆడాల్సి ఉంటుంది.
a very enjoyable and
అందుకే ఎవరికైనా అవకాశం రావచ్చు అని కోచ్ స్పష్టం చేశారు. గత 5 ఏళ్లుగా టీమిండియా అన్ని ఫార్మేట్లలో టాప్ 3లో ఉంటోంది.
when the team is let's be
విరాట్ కోహ్లి ఒక్కడి మీదే అతిగా ఆధారపడితే ఇది సాధ్యం కాదు.
not a game
గత కొంతకాలంగా ఇంగ్లాండ్ నిలకడగా రాణిస్తోంది.
out and started
batting, బౌలింగ్లో మంచి ఆటగాళ్లున్నారు. ప్రపంచకప్ సొంతగడ్డపై జరుగుతుండటంతో వారికి కలిసొచ్చే అంశం.
to approach every game.
తమదైన రోజున చెలరేగే జట్లు ప్రపంచకప్లో ఉన్నాయి అని Ravi Shastri చెప్పుకొచ్చారు.
Game is